నేను Afiya motor driving school నుంచి ఈ వీడియో తీయడం జరుగుతుంది. పిల్లలు ఇంత వర్షంలో కూడా డ్రైవింగ్ నేర్చుకోవడానికి వచ్చిందండి. అయితే వర్షాకాలం మనం డ్రైవింగ్ చేయాలంటే కొన్ని పద్ధతులు తెలుసుకోవాలి, లేకపోతే చాలా పెద్ద ప్రమాదంలో పడతాం. ఎందుకంటే వర్షం మిర్రర్ మీద పడ్డప్పుడు లోపల నుంచి ఇంటర్నల్ fog వస్తుంది. ఏ విధంగా అంటే దగ్గరికి జూమ్ చేయి, ఇగో ఈ విధంగా fog వస్తుందండి. మీరు చూడండి, ఈ విధంగా fog వస్తుంది. ఈ fog మొత్తం మనకు కమ్మేస్తుంది అండి. ఇలా కమ్మేసినప్పుడు మనకు ముందు వ్యూ, మనకు చాలా దగ్గరలో ఉన్న బండి కూడా కనబడదండి కొన్ని పరిస్థితులలో. ఈవెన్ ఇది చలికాలం కూడా అదే విధంగా జరుగుతుందండి. ఎక్స్టర్నల్ fog వస్తుంది కొన్ని సందర్భాలలో, వర్షాకాలంలో ఎక్స్టర్నల్ fog వస్తుంది ఎక్కువ శాతం, ఇంటర్నల్ fog కూడా వస్తుంది. ఎందుకంటే మన బాడీలో ఉన్న టెంపరేచర్ అద్దం గుంజుకుంటుందండి. మనం ఎప్పుడైనా మిర్రర్ ముందు నిలబడి, ఫేస్ చూసుకునే మిర్రర్ ముందు నిలబడి ఇలా హా అని ఊదితే దాని మీద fog ఎలా వస్తుంది, ఆ విధంగా వస్తుంది. అయితే దానికి కనుక మనం క్లియర్ చేసే పద్ధతి కనుక తెలియలేదనుకోండి, ప్రమాదంలో పడతాం. దానికోసం ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Let's go. అంటే ఇది రీసర్క్యులేషన్ ఇన్ హెయిర్, అంటే లోపల ఉన్న హెయిర్ లోపలనే రొటేట్ అవుతూ ఉంటుంది. ఓకేనా? దీన్ని జూమ్ చేసినా అయితే దీన్ని తీసి మనం ఎక్స్టర్నల్ హెయిర్కి పెట్టుకోవాలి. దీన్ని తిప్పుకోవాలి. దీన్ని తిప్పుకున్నప్పుడు దీని బ్లోయర్ ఏమవుతుంది అంటే ఈ విండోస్కి, ఈ నాలుగు విండోస్కి ఇచ్చే హెయిర్ ఇందులో నుంచి సప్లై చేస్తుందండి. అది అద్దం మీదకి ఈ విధంగా హెయిర్ అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ రెగ్యులేటర్. రెగ్యులేటర్ని మనం ఈ విధంగా ఒకటి రెండు, మనం ఫ్యాన్కి అయితే రెగ్యులేటర్ ఎలా పెంచుకుంటాం, ఫ్యాన్ ఎక్కువ తిరగడం తక్కువ తిరగడం అనేది ఇందులో నుంచి రాదు ఇక. ఎందుకంటే దీన్ని కనుక మనం నాలుగు మీద పెట్టుకున్నాం అనుకోండి, ఇందులో నుంచి హెయిర్ ఎక్కువ వస్తుంది. ఓకేనా? అయితే ఒక ఎగ్జాంపుల్ నేను చూపిస్తా చూడండి. అందులో నుంచి హెయిర్ వస్తుందా లేదా మీకు తెలవడానికి ఈ కవర్ కదులుతుంది చూడండి. సరే, అంత ప్రెషర్ రావడం లేదు. దీని మీద పెట్టుకొని తర్వాత ఇది ఉంది కదా, ఇది కాళ్ళ మీద, ఇది మనకు కాళ్ళకు వచ్చేది. ఇది ఇది మన బాడీకును కాళ్ళకు వస్తుంది. దీన్ని మనం సారీ, ఇది కాళ్ళకును బాడీకి వస్తుంది. ఇది జస్ట్ మన చెస్ట్కు హెడ్కు వస్తుంది అండి. ఇది కాళ్ళకు వస్తుంది. డైరెక్ట్ మనం దీని మీద పెట్టుకున్నాం అనుకోండి, హెయిర్ ఇందులో నుంచి వస్తుంది. ఇంతకుముందు నేను చూపించాను కదా, అప్పుడు నేను పెట్టలే, ఇప్పుడు చూపిస్తా. ఇక్కడ మీకు ఇక్కడ మీకు కవర్ కదిలినట్టు అనిపిస్తుందా, వైబ్రేషన్ అయినట్టు? అంటే ఇందులో నుంచి హెయిర్ వస్తుంది.
వస్తుందన్న.
ఇప్పుడు చూడండి, మిర్రర్ మనకు క్లియర్ అయిపోయింది. ఈ విధంగా చేస్తే మనకు హెయిర్ అనేది లోపల బయటి హెయిర్ తీసుకొని టెంపరేచర్ని తీసేస్తుంది, హీట్ టెంపరేచర్ని తీసేస్తుంది. తీసేసినప్పుడు మనకు మిర్రర్ అనేది వెరీ క్లియర్గా కనబడుతుంది ఇక మనం. ఓకేనా? ఈ విధంగా. ఇంకోటి ఏంటంటే మనం వైపర్ కూడా వేసుకోవాలండి.
తక్కువ వర్షం పడ్డప్పుడు మనం మీడియం సైజ్ కాకుండా ఇంకా లో అని ఉంటుంది ఇందులో, అది పెట్టుకోవాలి. సేమ్ ఇలాగనే రెగ్యులేటర్ లెక్క. ఇది మీకు ఫైవ్ సెకండ్స్కి ఒకసారి వచ్చిపోతుంది చిన్న చిన్న వర్షం పడ్డప్పుడు, తుంపిర్ల వర్షం పడ్డప్పుడు. మనకు కొంచెం ఎక్కువ వర్షం పడ్డప్పుడు ఏం చేయాలంటే ఈ విధంగా పెట్టుకోవాలండి. ఇంకా హెవీ రెయిన్ వచ్చినప్పుడు మాత్రం ఈ విధంగా పెట్టుకోవాలండి. హెవీ రెయిన్ అప్పుడు మనం ఇంకో జాగ్రత్త ఏం తీసుకోవాలి, హజార్డ్ లైట్స్ కూడా వేసుకోవాలి. ఓకేనా? వేసుకొని ఇటువంటి జాగ్రత్తలు తీసుకొని మనం బండిగా అనేది ముందుకు అనేది సాగాలండి వర్షాకాలం. ఇంకోటి ఏంటంటే బ్రేక్ కూడా తొందరగా రాదండి. కంపల్సరీ మీరు ప్రతి వాహనం నుంచి మీరు డిస్టెన్స్ మెయింటైన్ చేసుకుంటా, అద్దాలను గమనించుకుంటా, రియర్ వ్యూ మిర్రర్ని కూడా అబ్జర్వేషన్ చేసుకుంటా ముందుకు అనేది సాగాలండి. Thank you.